జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదయోగము 26వ శ్లోకము. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. ఓం. శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడైతే అర్జునుడితోని, అర్జున, ఈ కౌరవ వీరులను యుద్ధం చేయటం కోసం సన్నద్ధులై ఉన్నటువంటి ఈ కౌరవ మహావీరులను ఒక్కసారి చూడు అని అన్నాడో, అప్పుడు అర్జునుడు ఆ రణరంగములో ఉన్నటువంటి పితృసమానులను, తాత వరుస వారిని, ఆచార్య వర్గము వారిని, మామ వరుస వారిని, అన్నదమ్ముల వరుస వారిని, కొడుకు వరుస వారిని, మనుమల వరుస వారిని, స్నేహిత వర్గాన్ని అందరినీ ఒక్కసారి అర్జునుడు చూశాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, బంధువులను గుర్తించాలి, కానీ అది మన బాధ్యతలను విస్మరింప చేయకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థ పితృనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, తనకు ఉన్నటువంటి ధనాన్ని ధర్మాయ యశసే అర్థాయ కామాయ స్వజనాయ చ పంచధా విభజన్ విత్తం ఇహ అముత్ర చ మోదతే. బుద్ధిమంతుడైనటువంటి వాడు తనకు ఉన్నటువంటి ధనాన్ని 5 భాగాలుగా చేసి ధర్మం కోసం, కీర్తి కోసం, కోరికల కోసం, భోగముల కోసం, కుటుంబ పోషణ కోసం, అంటే తనను ఆశ్రయించినటువంటి వారి కోసం సమానంగా ఖర్చు పెట్టాలి. అట్లా చేసినటువంటి వాడే ఈ లోకంలోనూ పరలోకములోనూ సుఖంగా ఉంటాడు. అంతేకాని తనకు మించినటువంటి ధర్మము ధర్మమే కాదు. అయితే ఓ బలిచక్రవర్తి, నువ్వు ప్రతిజ్ఞ చేసేశావు. ఇప్పుడు నువ్వు అడగచ్చు, నేను ప్రతిజ్ఞ చేశాను కదా, ఇస్తానని మాట ఇచ్చాను కదా, మరి ఇప్పుడు దానిని ఎట్లా కాదనగలను అని నువ్వు అడగొచ్చు. దానికి వేదములో ఒక ప్రమాణం ఉంది. బహురుచ్చైహి బహ్వృచశ్రుతి అనేటటువంటి వేద శాఖ. ఆ శాఖలో ఆ మంత్రం, ఆ ప్రమాణం ఏం చెప్తుందంటే, సత్యం ఓం ఇతి యత్ప్రోక్తం. ఓం అనే పదముతో ఆరంభమైనటువంటి వచనమే సత్యం. అంటే ఒకరు ఏదైనా అడిగినప్పుడు ఓం సరే అంటేనే అది సత్యం అని అర్థం. అట్లా ఓం అని చెప్పకపోతే అది అసత్యమే.
అంటూ శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 26వ శ్లోకము. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. తత్రాపశ్య స్థితాన్ పార్థః పితౄనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.